సహనం అంటే ఏమిటి? సహనం అంటే కష్టమైన పరిస్థితుల్లో కోపం లేకుండా, తొందరపడకుండా సమయాన్ని ఎదురుచూసే శక్తి. సహనం ఆగే శక్తి. కష్టంలో కూల్గా ఉండడం. సహనం ఎలా పెంచుకోవాలి? లోతుగా శ్వాస తీసుకోవడం. కోపం వస్తే మూడుసార్లు లోతుగా శ్వాస తీసుకుని వదలాలి. ఆలోచించి స్పందించు. వెంటనే మాటలతో రియాక్ట్ కాకుండా పది సెకన్లు ఆగి ఆలోచించి మాట్లాడాలి. చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకో. రోజుకు చిన్న టార్గెట్లు పెట్టుకుని ఒక్కొక్కటి పూర్తి చేయాలి. ధ్యానం చేయు. రోజూ ఐదు నిమిషాలు కళ్లను మూసుకుని శాంతంగా కూర్చోవాలి. ప్రగతిని గుర్తుపెట్టుకో. వెంటనే ఫలితం రాకపోయినా నిరాశ చెందకూడదు. ఇతరులను అర్థం చేసుకో. వాళ్ల పరిస్థితి గుర్తుపెట్టుకుంటే కోపం తగ్గుతుంది. సహనం అంటే కేవలం ఆగడం కాదు, సమయాన్ని కూల్గా ఎదురుచూసి సరైన నిర్ణయం తీసుకునే శక్తి.